పిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా జగిత్యాల జిల్లా మెట్టుపల్లిలో కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ కుమార్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం ఖాదీ సంస్థాన్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నూలు వడికారు. ఈ సందర్భంగా సంజయ్ కుమార్ మాట్లాడుతూ అహింసావాదంతో దేశానికి స్వాతంత్రం తీసుకువచ్చిన గొప్ప వ్యక్తి గాంధీజీ అన్నారు. గాంధీజీ మార్గంలోనే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారని గుర్తు చేశారు. గాంధీ చరిత్ర పిల్లలందరికీ తెలియచెప్పాల్సిన అవసరం ఉందన్నారు. గాంధీవాదం దారి తప్పితే మళ్లీ హింస చెలరేగే అవకాశం ఉందన్నారు. ప్రతి ఒక్కరూ చేనేత వస్త్రాలను ధరించి ఖాదీని, చేనేత కార్మికులను రక్షించుకోవాలన్నారు.
ఏ సిద్ధాంతం అయితే వారు చేసినారో ఆ రోజు అహింసవాదం, అదే సిద్ధాంతంతో ఎట్లా అయితే భారతదేశానికి స్వాతంత్రం తెప్పించినారో వారిని ఎప్పటికీ మరవలేము. ఎందుకంటే అదే సిద్ధాంతంతో మళ్ళీ మన రాష్ట్రం, మన తల్లి తెలంగాణ రాష్ట్రాన్ని అదే సిద్ధాంతంతో కేసీఆర్ గారు 14 ఏళ్ళు కూడా అహింసావాదంతోనే ఈ తెలంగాణ రావాలి, హింస ఉండకూడదు అని చెప్పి ప్రోత్సహించి ఆ రోజు గాంధీ గారు ఆచరించిన విధానాలను, ఆచరించిన సిద్ధాంతాన్ని మన నాయకుడు కేసీఆర్ గారు కూడా అదే సిద్ధాంతాన్ని పాటించి ఇవాళ మనం తెలంగాణ సాధించుకున్నాం. మనందరం కూడా మళ్ళీ మన పిల్లలకు ఒక్కసారి చరిత్ర చెప్పి, వారి గొప్పతనాన్ని మళ్ళీ చెప్పి, మళ్ళీ మళ్ళీ మన గాంధీ గారిని తలుచుకుంటూ మనందరం కూడా జీవించాలని చెప్పి కోరుతా ఉన్నాను అందరినీ.